గునుపూడి సోమేశ్వర స్వామి స్థల పురాణం. భీమవరం పట్టణానికి దగ్గరలో ఉన్న గునుపూడి గ్రామంలో వెలసిన సోమేశ్వర స్వామి ఆలయం పంచారామ క్షేత్రాలలో ఒకటి. ఈ క్షేత్రానికి సంబంధించిన స్థల పురాణం స్కాంద పురాణంలో చెప్పబడింది. తారకాసుర వధతో ముడిపడిన పురాణం. తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి నుండి పొందిన వరం కారణంగా తనకు మరణం శివుడి కుమారుడి చేతిలోనే అని తెలుసుకుని అజేయుడిగా మారుతాడు. అతడి దురాగతాలు ఎక్కువ కావడంతో దేవతలు విష్ణువును శరణు కోరతారు. విష్ణువు సూచనతో దేవతలు, ఋషులు శివుణ్ణి ప్రార్థించగా, శివుడు తేజస్సు నుండి కుమారస్వామి జన్మిస్తాడు. కుమారస్వామి తారకాసురుడితో యుద్ధం చేసి అతణ్ణి సంహరిస్తాడు. అయితే తారకాసురుడి కంఠంలో శివుడిచ్చిన ఆత్మలింగం ఉండటం వల్ల ఆ లింగం ఐదు ముక్కలై భూమి మీద ఐదు వేర్వేరు ప్రదేశాల్లో పడుతుంది. ఆ ఐదు ప్రదేశాలే పంచారామ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. గునుపూడి సోమేశ్వర స్వామి ఆలయం విశిష్టత. తారకాసురుడి ఆత్మలింగంలో ఒక భాగం పడిన ప్రదేశాలలో గునుపూడి ఒకటి. ఇక్కడ శివలింగం చంద్రుడిచే ప్రతిష్ఠించబడింది అని ప్రతీతి. అందుకే ఇక్కడ స్వామిని సోమేశ్వర స్వామి అని పిలుస్తారు. సోమ అంటే చంద్రుడు అని అర్థం. చంద్రుడు తన పాపాల నుండి విముక్తి పొందడానికి ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో శివలింగం ప్రతి పౌర్ణమి రాత్రి చంద్రుడి వెన్నెల వెలుగులలో రంగు మారుతుందని భక్తులు విశ్వసిస్తారు. పౌర్ణమి నాడు తెల్లగా కనిపించే లింగం అమావాస్య నాటికి గోధుమ రంగులోకి మారుతుంది. ఇది ఈ ఆలయం యొక్క మరో అద్భుతమైన విశిష్టత. పౌరాణిక ప్రాముఖ్యత. ఈ ఆలయం పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా శైవులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. తారకాసుర వధకు కుమారస్వామి జననానికి సంబంధించిన పురాణ గాథతో ముడిపడింది. చంద్రుడు తన పాప ప్రక్షాళన కోసం ఇక్కడ శివుణ్ణి పూజించినందున ఈ క్షేత్ర సందర్శనతో భక్తులు పాప విముక్తి కలుగుతుందని నమ్మకం. గునుపూడి సోమేశ్వర స్వామి ఆలయం కేవలం మతపరమైన ప్రాముఖ్యతనే కాకుండా చరిత్ర, సంస్కృతి పరంగా కూడా ఎంతో విశిష్టమైనది. ఈ ఆలయ సందర్శన భక్తులకు ఆధ్యాత్మికత అనుభూతిని అందిస్తుంది.